అందరికీ నమస్కారం. నా పేరు కొత్త శ్రీనివాస్ రెడ్డి, మా జగ్గంపేట గ్రామం. నేను కాకినాడ జిల్లా మానవ సంఘం చేస్తున్నాను. ఇవాళ జగ్గంపేట ప్రధాన హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ రావడం కారణం ఏంటంటే, కొంతమంది వివిధ మంది పేషెంట్లు జగ్గంపేట గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్స్ కానీ నర్సులు కానీ ఏమి పట్టించుకుంటలేదని చెప్పి అనేక కంప్లైంట్లు రావడం వల్ల ఇవాళ జగ్గంపేట హాస్పిటల్ రావడం జరిగింది. హాస్పిటల్కి వచ్చిన తర్వాత డాక్టర్ ప్రణీత్ గారిని అడగగా ఆయన కొన్ని కొన్ని లోటుపాట్లు చెప్పారు. ఆ లోటుపాట్లు ఏంటంటే, హాస్పిటల్లో ఉన్న పదకొండు మంది ఉన్నారని మొత్తం మీద ముప్పై ఐదు మందికి డాక్టర్స్ ఆరు ఉన్నారు, సిబ్బంది కొరత అని చెప్పారు. ఇంకా లోపల ఏమైనా ఒకవేళ నర్సులు కానీ ఆయాలు కానీ ఏనాలు కానీ మిగతా డాక్టర్స్ కానీ ఏమైనా లోపతాపాలు ఉంటే నేను సరి చేయగలనని సరి చేస్తానని చెప్పి మాట్లాడడం జరిగింది. దీని నిమిత్తం చాలామంది కూడా ఇంచుమించు కంప్లైంట్ ద్వారా రావడం జరిగింది. దీని ఏంటంటే మీకు మానవ సంస్థ రావడం జగ్గంపేట కాకినాడ జిల్లా నివాసంలో ప్రతి హాస్పిటల్ కూడా సందర్శించి చేస్తాం జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఒకవేళ పేషెంట్కి ఏమైనా అవతవకలు జరిగితే మానవ సంఘ మానవ సంఘాన్ని సందర్శించి సంప్రదించమని చెప్పి చెప్తున్నాం. ఈ జిల్లాలో మొత్తం టోటల్ మీద ఎక్కడైనా సరే చెప్పని చెప్తాం. ఆయన కూడా ప్రణీత్ గారు డాక్టర్ గారు కూడా ఒక హామీ ఇచ్చారు. లోపల ఏమైనా చిన్న చిన్న అవతవకలు ఉంటే నేను సరి చేయగలను, సరి చేస్తానని చెప్పి మాట ఇచ్చారని చెప్పి సెలవు తీసుకున్నాను.